ఉన్న ఇద్దరు ఎద్దులు ఎట్లన్నా తోలుకోరి, ఎట్లన్నా కొట్టుకోరి. నీళ్ళు పోసే మంచి నీళ్లు వేయాలా, సైడ్ ఉండి అడుచుకోవచ్చు, బండి తగలకూడదు.
బండి తగలకూడదు.
ఎన్ని కొట్టుకోవచ్చు,
ఎన్ని కొట్టొచ్చు, ఏమన్నా చేయొచ్చు, బండి తగలకూడదు.
సైడ్ ఉండి అడుచుకో.
తోలనీకి ఇద్దరే, తోలనీకి ఇద్దరే.
తోలుకనం ఇద్దరే. నీళ్ళు వేసే మంచి కోర్టులోనే నీళ్ళు వేసే మంచి ఆ వాళ్ళు ఒకరు, ఈ వాళ్ళు ఒకరు లే.
కోర్టులోనే
ఎద్దు నిలబడతాడా,
ఆడ నీళ్ళు వేసుకోవచ్చు.
నీళ్ళు పోసుకోవచ్చు.
ఇంకోటి వచ్చేసి ఎద్దును సిల్మార పట్టుకొని ఎనికి కొట్టుకో, లేదు కాడిమాన పెట్టి ఎనికి దొప్పుకోవాలి మీద ఎద్దు మాత్రం వెనక తోలకూడదు.
నీళ్ళు పెట్టే వ్యక్తి ఒక్కడే.
లోపల ముగ్గురు నీళ్లు పోసే మంచి.
అన్నా, ఇద్దరు రథసారథులు వాళ్ళ ఇష్టం వచ్చేట్టు తోలుకోవచ్చట.
అది
నీళ్లు పెట్టే ఆయన మధ్యలో.
నీళ్లు పెట్టే వ్యక్తి ఓన్లీ నీళ్లు పెట్టాలా, ఎద్దులు వెనక్కి తిప్పాలా, వెనకాల క్యాక్ వేసుకోవచ్చు. బండి తగలద్దు, బండిని దొబ్బొద్దు.
వేరే మనుషులు ఎవరు
వాళ్ళు ఇద్దరే చూసుకోవాలి ఎంతసేపు ఉండే.
ఎద్దు నిలవని ప్రతి చోట కానీ నీళ్లు పెట్టుకో.
వాళ్ళ ఇష్టం లేదు.
ఇది చెప్పు ఇంకా కాడిమాన్లు ఏమన్నా.
అన్నా, కాడిమాను పొరపాటున నట్టు పోవడం గానీ, కాడిమాను విరిగినా, గొలుసు తెగినా, మూట కింద జారి పడినా ఆ సమయంలోనే మీరే చూసుకోవాలా. వాళ్ళిద్దరే తోలేటోళ్ళే. నీళ్లు పెట్టే వ్యక్తి
పోవచ్చు.
ఆ ముగ్గురు అంటే ఏమన్నా చేసుకోవచ్చు. అదినా మీరు తోక పట్టచ్చు, కొరడా తిప్పి కొట్టచ్చు, ఏమి సంబంధం లేదు. ఒక నీళ్లు పెట్టే వ్యక్తి ముందర పట్టుకోవాలా, వెనక్కి తోపాలా, నీళ్లు పెట్టాలా.
ఎద్దులలోకి ఏమైనా ఆక్షేపణలు ఉంటే అడుగు.
ఇంకా ఏదైనా మీరు చెప్పండి నా ఎద్దులలో.
ఒకవేళ కాడివాని బోల్ట్ ఒకవేళ వంగిపోయి మళ్ళీ మా ఇంటికి తిరిగిపోతున్నా, ఒకవేళ మాకు డౌట్ వచ్చి ఒకవేళ ఇప్పుకొని వేసుకోవచ్చా బోల్టా?
వెళ్ళేం లేవు నా పోతేనే.
పోతే ఒకవేళ
ముందే చూసుకోమను.
ముందే
మంచిగా ఏమంటున్నాడంటే ఇప్పుడు ఒక ఎద్దు అయిపోయింది, మా ఎద్దు వరకు వచ్చేసరికి ఏదన్నా వంగినట్టు అనిపి అనుమానం వచ్చి
అది కమిటీ వాళ్ళ అడుగు, మీరే మీ నిర్ణయం అది.
కాదు బా, ఇప్పుడు ఎద్దు తోలింటాది, ఇప్పుడు నీ ఎద్దు తోలింటాది, ఇప్పుడు బండి పెట్టింటావు, బొంగింటాది, ఈ మంచి వేసుకుంటారంట.
ఇరుగుతేనే
అది మీరు చెప్పండి బా ఎద్దులలో.
ఇరుగుతేనే ఏదైనా కానీ.
కాదు, మూటే పడితే కింద ఇద్దరు ఎత్తుకోవాలా?
ముగ్గురు ఎత్తుకోరి. నీళ్ళు
నీళ్ళు పోసే మంచి తోలేటోళ్ళు ఇద్దరు.
అదే అదే చెప్పండి బా.
నా మూట వరకు కమిటీలు పోవాలా. సాగర్ అందరూ.
ఏం అదే టైంలో.
బోల్ట్ అనే మార్చుకుంటాం. గొలుసు తీయాల్సిందే టైం.
మీరన్నీ మాటలు వినరు బా.
అవెల్లా కాదు.
గొలుసు 10 నిమిషాల్లో కడతారా?
ఏమన్నా కట్టుకున్నా
అందరి లెక్కనే కదా, నీకు ఒక్కనికి అట్ట అవుతాదే?
గొలుసు తెగుతాదే.
గొలుసు పోతే పని లేదు.
అందరి లెక్కనే నీకు.
మీరన్నా చెప్పే మాట అయితే మీ ప్రకారం పోవాలా? అంతే కదా.
ఒక్క నిమిషం.
మూట కింద పడితే కమిటీ వాళ్ళు కూడా ఎత్తుతారని చెప్తాం.
అది చెప్పు.
అది కూడా ఆ సమయం.
సారథులు ఇద్దరు తోలుకోండి. ఒకరు నీళ్లు పెడతాడు, ఆ మంచి వెనక్కి దొబ్బుతాడు, వెనకల కేకెచ్చాడు ఆ మంచి. లోపల కోర్టులో వాళ్ళు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు ఎవరు రారు. నెక్స్ట్ ఏంటంటే పొరపాటున 10 నిమిషాల టైంలో అది ఎగినా గొలుసు తెగినా ఆ టైంలోనే పొరపాటున మూట కింద పడితే కమిటీ వాళ్ళు వచ్చి ఎత్తుతారు. ఇంకా ఏమన్నా అంటే ఒక చెప్పండి బా, ఇంకా ఏం లేదు, ఫైనల్ అంతే.
చేత పట్టుకుంటారా?
నీకు కాడిమాను బోల్డు యాడ ఇరిగితే ఆడికి తెచ్చిచ్చారట కమిటీ వాళ్ళు.
అది
ఇంకా అది
కాడిమాన్ బోల్టాలు ఉన్నాయి రెడీగా.
ఒక మంచి అపసం ఎవరినో కొన్ని ఒకరిని పెట్టారు.
రెడీగా ఉన్నాయి.
మళ్ళీ ఆడనాడు ఈడనాడు.
అన్నా ఒక మంచి కోర్టులో ఆ ఎద్దమ్మడి కమిటీ వాళ్ళు అది పట్టుకొని తిరుగుతారు.
బండికి ఒక కవర్ వేసి కట్టే బాధ.
బోల్తాలు బండి మీద పెడతారు, కట్టుకోను. బండి మీద వేయమను.
అన్నా, విడిచిపెట్టండి అన్నా, ఇంకా చెప్పాం.
ఓకే ఓకే, కమిటీ వారిది తుది నిర్ణయం. కమిటీ వారిది తుది నిర్ణయం.
నా ఎటువంటి అవాంఛనాలు జరిగినా కమిటీ వారు చెప్తే అదే. అది నా ఈ కమిటీ వారే లాస్ట్. ఏది ఏమి జరిగినా కమిటీ వారిది తుది నిర్ణయం. ఏనా ఎద్దుల యజమానులు పలకాలా? ఆల్రెడీ నా డ్రా తీస్తున్నాం. కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సంజామల దస్తగిరి గారు, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పాల్గొనాల డ్రాలో.
ఎన్ని ఉండాలి?
11వ జత.
నా ఫోన్ నెంబర్ చెప్పండి, నీది ఒక్కటి.
ప్రతి ఒక్కరు రాపించుకున్నాను నువ్వే.
447.
447.
441.
441.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, కాదర్ బాదరా.
రెడీ చెప్పారు ఇక్కడ.
గురుస్వామి గారు.
జత వెనకాలే ఉండాలి.
ఆడ రెడీ చెప్పారు ఇంకా.
9.
అది 9 ఉన్నది.
ఫోన్ నెంబర్ చెప్పి.
మూడో పేరు నమోదు చేసుకున్న వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో తుంగా లోకేష్ గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్.
ఒకటో గిత్తగా రావాలన్నా. నెంబర్ చెప్పునా, నెంబర్ చెప్పునా.
ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, ఫోన్ నెంబర్
తీసుకుంటారులే, వచ్చి తీసుకుంటారులే. ముళ్ళు బర్రెలు తీసుకోపరి.
37.
రిబ్బన్ తెచ్చా లేదా అడుగు.
38.
సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో భీష్ముడు భీమా గిత్త రావాలనా.
సురేంద్ర.
ఎద్దుల యజమానులు అందుబాటులో ఉండాలని ముందే చెప్పాం. మూడవ గిత్తగా రావాలా. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో గురు చైతన్య గారు.
8.
ఎనిమిదవ గిత్త. ఎర్రతోటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కొమర వెంకట లోకేష్ గారు, పెన్నానగర్.
12.
12వ గిత్తగా రావాలా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం నాగేశ్వరి గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారు రావాలా.
తినా మాదే.
ఆరవ గిత్త. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకట వేద గారు, వెంకట వేద గారు.
4.
నాలుగవ గిత్త. శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పోచిన నరసింహారెడ్డి గారు, ఎస్ఆర్ పురం, మైదుకూరు, మైదుకూరు టౌన్.
5.
ఐదవ గిత్తగా రావాలా. చాగలమ్మ తల్లి ఆశీస్సులతో అక్కమ్మ గారి బాల వెంకటయ్య గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్ వారు రావాలా.
13.
13వ గిత్త. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఈశ్వర్ రెడ్డి నగర్ నాగేంద్ర గారు. 10వ గిత్త. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఉప్పలూరు బొక్కన్న గారు.
బుక్కు
15వ గిత్త. పెద్ద కందుకూరు వంశీ గారు. 14వ గిత్త. నాగరాజు గారు, జెర్సీ గిత్త. 7వ నెంబర్. సుదర్శన్ గారు, నాటు గిత్త. రెండేనా?
ఓకే.
ఫస్ట్ గిత్త రెడీ చేసుకోమన్నా.
అన్నా, సమయం 10 నిమిషాలు. సారథులు ఇద్దరు, నీళ్లు పోసే వ్యక్తి ఒకరు. కోర్టు పొడవు 300. సమయం 10 నిమిషాలు. అన్నా, లోపల ఒక కమిటీ వారు తప్ప, ఎద్దు తోలుకునే ముగ్గురు తప్ప ఎవరే కానీ ఉండకూడదు. అదేనా గమనించాలా, కమిటీ వారికి సహకరించాలా. కోర్టు పొడవు 300, సమయం 10 నిమిషాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం 15 గిత్తలు పాల్గొనడం జరిగింది. డ్రాలో మొదటి నెంబర్, మొదటి గిత్త అయినటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో తుంగా లోకేష్ గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త రావాలా. అలాగే రెండవ నంబర్ సుదర్శన్ గారు, ప్రొద్దుటూరు నాటు గిత్తను. గిత్త అయిపోయిన వెంటనే గిత్త తీసుకొని రావాలన్నా ముందుగానే తెలియజేస్తున్నాం. గిత్త అయిపోయిన వెంటనే గిత్త తీసుకొని రావాలా.
Okay, right.
Tiffin తెచ్చాం పరా. నా టిఫిన్ తెచ్చాం. ఈయనే.